చూడండి అసలు అయ్యా, ఎన్ని మీటర్స్ వస్తుందన్న?
5 మీటర్స్ అంబ్రెల్లా ఇది.
బో చూడండి అసలు
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అయితే అమూల్య. మా షాప్లో అయితే అన్ని డ్రెస్సులు ఉన్నాయి. మా షాప్కి రండి.
వచ్చేయండి. ఇంకా చాలా ఉన్నాయంట దండిగా డ్రెస్సులు, మిస్ అవ్వద్దండి. ఎట్లా ఇస్తున్నారు రేట్లు? హోల్సేలా? తక్కువ రేట్లకి ఇస్తున్నావా?
మీరు రండి, తక్కువ రేటు.
రాండి రాండి, ఫస్ట్ రాండి. Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ పామిడిలో ఉన్నాము, సాయిబాబా ఫ్యాషన్స్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి మీకు ప్రతి ఒక్క ఐటమ్ అయితే లభిస్తాయి అనమాట. లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ కానీ, కిడ్స్కి కానీ, అలానే మెన్స్ వేర్కి సంబంధించిన ప్రతి ఒక్కటండి. ఇది లేదనుకోకుండా వీళ్ళ దగ్గరికి వచ్చారంటే ప్రతిదీ హోల్సేల్ రేట్లోనే కల్పిస్తున్నారు. ఓన్ బిల్డింగ్ అనమాట. ఒక షాప్ ఉంటుంది, అలానే బ్యాక్ సైడ్ కూడా మీకు గోడౌన్ కూడా ఉంటుంది. స్టాక్ అయితే హెవీగా మెయింటైన్ చేస్తారు సొంత బిల్డింగ్ లో కాబట్టి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. అడ్రస్ వచ్చేసరికి అనంతపురంలో, ఆంధ్రప్రదేశ్ అండి, pamidi mandal అయితే వస్తుంది అనమాట. మెయిన్ బజార్లో షాప్ అయితే ఉంటుంది, సాయిబాబా ఫ్యాషన్స్. లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Okay అండి, మనం ప్రెసెంట్ ఇది స్టాక్ పాయింట్ అలానే షాప్ రెండు అన్నమాట. అటు సైడ్ చూడొచ్చు Saibaba fashions wholesale and retails, అదొకటి ఇదొకటి రెండు అయితే ఉన్నాయన్నమాట. చాలా స్టాక్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటుంది. చూడొచ్చు ఇక్కడ లేడీస్కి సంబంధించిన లెగ్గిన్స్ కానీ, చున్నీస్ కానీ, టాప్స్ కానీ, ఇంకా ఇన్నర్స్ కానీ ప్రతి ఒక్కటి అయితే ఉంటాయి. అలానే కిడ్స్కి సంబంధించిన ప్రతి ఒక్కటి అయితే లభిస్తాయి. చూడొచ్చు చున్నీస్లో మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. చాలా స్టాక్ ఉంటుందండి, హోల్సేల్ కాబట్టి స్టాక్ అయితే ఎక్కువ మెయింటైన్ చేస్తారు. అలానే చూడొచ్చు కిడ్స్కి సంబంధించిన వెరైటీస్, ఫ్యాన్సీ కానీ, ఇంకా డైలీ వేర్ కానీ, ఇది లేదనుకుంటే ప్రతి ఒక్కటి ఉంటాయి చెప్పాలంటే. అలానే టాప్స్, ఇందులో వచ్చేసరికి మీకు సైజ్ వైజ్గా మొత్తం అయితే ఉంటుంది. చాలా బాగుంటాయి క్వాలిటీ, సైజెస్ కూడా ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి. అలానే ఇక్కడ చూడొచ్చు లెగ్గిన్స్ అయితే ప్రతి సైజు మీకు అవైలబుల్ ఉంటాయి. లెగ్గిన్స్ మంచి క్వాలిటీవి చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ నుంచి చూస్తే. కస్టమర్స్ కూడా ఉన్నారు ఆల్రెడీ. చెప్పాలంటే 0 సైజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కటి లభిస్తాయి. చూడండి ఎంత బాగున్నాయి. ఇలాంటి వెరైటీస్ కలర్స్ చాలా అయితే ఉంటాయి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. వెంటనే అయితే ఒకసారి విజిట్ చేయండి, pamidi, అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. అలానే ఇక్కడ చూడొచ్చు కోట్ మోడల్ అండి చిన్నపిల్లలకు. చూడండి ఎంత బాగుంది అసలు. ప్యాంటు షర్ట్ రెండు అయితే వస్తాయి, కోట్ మోడల్ చాలా బాగుంటాయి క్వాలిటీ కానీ సైజ్ అయితే ఆల్ అవైలబుల్. చూడండి షర్ట్ ఎక్సలెంట్ ఉంది, కోట్ మోడల్ ఇది. లోపల మీకు టీ షర్ట్ కూడా అవైలబుల్ ఉంది. చాలా స్మూత్గా ఉంది, క్వాలిటీ అయితే హెవీగా ఉందండి. ఇటువంటి మీకు కావాల్సింటే నెంబర్ ఆఫ్ చూడండి ఇక్కడ ఎంత సరుకు కావాలన్నా ప్రతిదీ మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటుంది కాబట్టి వీళ్ళు హోల్సేల్కి ఇస్తారు, రిటైల్కి ఇస్తారు. చెప్పాలంటే హోల్సేల్ ప్రైస్లోనే ప్రతి ఒక్కటి అయితే అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ చూడండి ప్యాంట్స్ కూడా ఉన్నాయి, దీనికి సంబంధించి బెల్ట్ కూడా ఉన్నాయి. మొత్తం ఇలా సెట్ వస్తాయి. ప్యాకింగ్స్ చూడండి ఎన్ని ఉన్నాయి, కలర్స్ చాలా వెరైటీస్ ఉంటాయి, సైజెస్ కూడా అన్ని ఉంటాయి. ఇంకా ఇది వచ్చేసి బ్లేజర్ అండి, మీకు చాలా బాగుంటది క్వాలిటీ వచ్చేసరికి. ఇది వచ్చేసి మామూలుగా షోరూమ్ లో అయితే 5000 బిలో అయితే ఉంటది. ఇక్కడ వీళ్ళు సాయిబాబా ఫ్యాషన్స్ వాళ్ళు అయితే కల్పిస్తున్నారు కేవలం 2500. ఇటువంటివి చాలా కలర్స్, సైజెస్ని బట్టి ప్రైజెస్ అయితే ఉంటాయి. ఎక్సలెంట్గా ఉన్నాయి ప్రతి ఒక్కటి. చూడండి కోట్ మోడల్ 3 ఉన్నాయి. ఓకే, తప్పకుండా విజిట్ చేయండి, మంచి ఆఫర్స్ ప్రెసెంట్ కల్పిస్తున్నారు.
అండి. ఇప్పుడు ఇది చూడండి, ఎంబోజ్ బ్లేజర్, మీకు లోపల ఇన్నర్ షర్ట్తో సహా 3 పీస్ సెట్ వస్తుంది ఇది విత్ ప్యాంట్. ఇవి మీకు బయట 4500 5000 పైనే అమ్ముతారు. మన దగ్గర ఓన్లీ 25కే ఇస్తున్నాం. ఇది సెట్, ప్యాంటు టాప్ అంతా కలిపి వస్తుంది ఇది.
మొత్తం సెట్ వస్తుంది అన్న ప్యాంట్తో కలిపి.
ఇవి 25,
ఎంత అన్న ప్రైస్ చూపింది? ఓన్లీ 2500 ఇస్తున్నారు, మిస్ చేసుకోవద్దండి.
2500 మాత్రమే. ఇవన్నీ మ్యారేజ్ ఐటమ్ అండి, మీకు షోరూంలో తప్ప బయట దొరకవు. అట్లాంటివి కానీ మేము ఇక్కడ సేల్ చేస్తాం. ఇవే అని కాదు, మీకు టాప్స్ ఉన్నాయి చూడండి. ఇవి మేమంతా 5 పీస్ సెట్ వస్తుంది. ఇది అట్లే అమ్ముతాం హోల్సేల్గా. సైజు SML XL XXL అని ఉంటుంది మీకు దీంట్లో. ఇట్లా అంబ్రెల్లా సైజువి
ప్రైస్ ఎంతనా?
ఇవే ఇవి చెప్తాను. ఇవి చూడండి, ఈ మోడల్ కానీ వస్తుంది. ఇవి కానీ 4 పీస్ సెట్ వస్తాయి. ఇవన్నీ మీకు 300లోనే వస్తాయి. ఇవైతే పిల్లలవి షార్ట్ టాప్స్ అంటారు దీనిని. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. జీన్స్ మీద వేసుకునేకి చాలా సూపర్ ఉంటాయి. ఇట్లాంటివి ఒక 50 మోడల్స్ ఉంటాయి మన దగ్గర.
Full branded
Branded item, night shoots, collar plus pant.
Hostel
హాస్టల్లో ఉండే పిల్లలకి నైట్ షూట్ చేసుకునే వాళ్ళకి అంతా సూపర్ ఉంటాయి ఐటమ్ ఇవి. ఇవి కానీ 4 పీస్ సెట్ వస్తుంది. మేము హోల్సేల్గా రిటైల్గా ఇస్తున్నామండి. 1 పీస్ తీసుకోండి, 2 పీస్ తీసుకోండి, అంతా హోల్సేల్ ప్రైస్కే ఇస్తాం.
సింగిల్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్గానే ఇస్తాం.
ఆన్లైన్ అయితే లేదు, ఇక్కడ వచ్చి మాత్రమే పర్చేజ్ చేయాలి
మనము ఓన్లీ షాప్ వస్తేనే మనం ఇవ్వగలుగుతాం. ఈ పిల్లలు అండి షూట్స్. ఇది కానంటే 3 పీస్ వస్తుంది షూట్. ఇది 3 పీస్ షూట్ అంటారు దీనిని. ఇది 0 2 1 2 3.
కలర్స్ తగ్గినాయి.
దీంట్లో మీకు ఒక్కొక్క దాంట్లో 5 5 కలర్స్ వస్తాయి.
ఒక్కొక్క దాంట్లో.
5 5 కలర్స్.
ప్రైస్ అన్న
ఇవి ప్రైస్ వచ్చి మీకు 800 వస్తుంది.
చాలా బాగుందండి, ఓన్లీ 800 మొత్తం సెట్ వస్తుంది. ఆన్లైన్ అయితే లేదండి, ఇక్కడికి వచ్చి మాత్రమే పర్చేజ్ చేయాలి, అదైతే గుర్తుపెట్టుకోండి.
పర్చేజ్ చేయాలి. 2 to 6 years Devara shirts టైప్లో ఉంటాయి. ప్యాంటు, ఇది ప్యాంట్ కానీ జీన్స్ కాకుండా కార్గో టైప్ ఇస్తారు.
మీకు రేట్ కానీ రీజనబుల్లో ఉంటుందండి. ఇది ఒక్కొక్క మోడల్లో 8 8 కలర్స్ వస్తాయి. ఇవి
కాంబో ఆఫర్,
కాంబో లో టీ షర్ట్ ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. క్లాత్ ఇది లైక్రా మీద వస్తుంది.
చాలా క్వాలిటీ ఉంటాయన్న.
ఉందా సూపర్ క్వాలిటీ. మళ్ళీ క్వాలిటీలో మీకు
సైజెస్ అన్నవి
ఇది 1 to 6
1 to 6 years. చూసారు కదా, ఈ విధంగా ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. స్టాక్ అయితే మీకు హెవీగా ఉంటుంది, quality stretchable,
ఫ్యాబ్రిక్ మీకు ఫ్యాబ్రిక్ కానీ full stretchable fabric
quality కూడా చాలా బాగుంటుందండి.
బాగుంది.
ఇంకా స్టాక్ అయితే ఈ విధంగా ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి గోడౌన్ ప్లస్ స్టాక్ పాయింట్ రెండు మామూలుగా సేల్ కూడా చేస్తుంటారు. కస్టమర్స్ ఒకవేళ ఎక్కువ వచ్చినప్పుడు ఇక్కడికి వస్తుంటారు. చూడండి, స్టాక్ అయితే హెవీగా ఉందన్నమాట. హెవీ స్టాక్ మెయింటైన్ చేస్తారు. మీకు ఒకవేళ అమ్ముకునే వాళ్ళకి కానీ లేదంటే సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళకి కానీ మంచి బెస్ట్ చాయిస్ సాయిబాబా ఫ్యాషన్స్ పామిడిలో ఉంది, మెయిన్ బజార్లో. చూడండి, వెరైటీస్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటాయి ఇటువంటివి.
జీన్స్ జాకెట్
జీన్స్ జాకెట్,
అయితే సైజు 20 నుంచి 30 వరకు వస్తుంది. మీకు క్లాత్ వచ్చి కరారా టైప్ వస్తుంది. దీనికి పైన మళ్ళీ జాకెట్ వస్తుందండి, పైన జీన్స్ జాకెట్.
జీన్స్,
ఇది కానీ ఫ్యాబ్రిక్ స్ట్రెచబుల్.
ఇది ఎంత నా ప్రైస్?
ఇవి ఎప్పుడు ప్రైజ్లు అంటే అన్నీ చెప్పలేమండి, చాలా ఉన్న ఐటమ్స్.
ఓకే, ఒకసారి అయితే విజిట్ చేయండి,
మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి. ఒక ఐటమ్ అని కాదు, మీకు అంత ఫ్యామిలీ షాపింగ్ మాల్ ఉంటుంది మన దగ్గర.
చాలా వెరైటీస్ ఉంటాయి.
టోటల్ 0 సైజ్ నుంచి 60 years old man వరకు కానీ దొరుకుతుంది. మెయిన్ షాప్లో మీకు ఐటమ్స్ చూపిస్తాము. చాలా బ్రాండెడ్ అండి. 399 MRP వస్తుంది. మనం 200కే ఇస్తున్నాం, 200కే ఇస్తున్నాం.
200కి. ఇంట్లో వచ్చేసి కలర్స్, సైజెస్ అన్నీ ఉంటాయి.
L, XL, XXL అని అన్నీ దొరుకుతాయి మీకు. యాంకిల్ లెగ్గిన్స్, ఫుల్ లెంత్ కావాలంటే ఫుల్ లెంత్. మన దగ్గర 100 రూపీస్ లెగ్గిన్ నుంచి స్టార్ట్ ఉంటుంది.
అన్ని ట్రెండింగ్ ఉంటాయి. ఓ స్టార్టింగ్. ఓకే, ఇది ఇంకా వచ్చేసి మెయిన్ షాప్ అన్నమాట. ఓకే, ఇక్కడ చూడొచ్చు స్టాక్ అయితే ప్రెసెంట్ ఆల్రెడీ చూస్తే మీకు కస్టమర్స్ కూడా కనిపిస్తూ ఉంటారు. ఫుల్ బిజీ అన్నమాట. ఇప్పటికప్పుడు స్టాక్ అయితే అయిపోతూనే ఉంటుంది. ఇవి వచ్చేసి టాప్స్ అన్న,
టాప్స్ ఇది లో రేంజ్ అమ్ముకునే వాళ్ళకి 85 రూపీస్ వస్తుందండి.
అమ్ముకునే వాళ్ళకి.
పాప్కార్న్ అంటారు దీన్ని. స్టార్టింగ్ 85 రూపీస్,
ఫ్యాబ్రిక్ స్టార్టింగ్ 85 అన్న, ఓన్లీ 85కే సింగిల్ టాప్.
85 సింగిల్ టాప్. ఇట్లా మీకు డైలీ వేర్ పాప్కార్న్ 85 రూపీస్కి ఎవరు ఇయ్యరు, 85 రూపీస్కే మనం ఇస్తాం
అంటే డైలీ వేర్కి చాలా బాగుంటుంది. అవును, అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చా ఇక్కడికి వచ్చి?
సింగిల్. ఇవి అయితే 4 పీస్ సెట్ తీసుకోవాలా, 4 పీస్ తీసుకోవాలా.
4 తీసుకోవాల్సిందే, మీరైతే సింగిల్ తీసుకోనికి లేదు.
4 4 పీసులు ఉంటాయి, 4 పీసులు సెట్ తీసుకోవాలా.
షార్ట్స్ అండి, మెన్స్ వేర్కి సైజ్ కూడా అన్ని అవైలబుల్.
అన్ని L to XXXL, 4XL, 5XL వరకు దొరుకుతుంది మన దగ్గర.
ప్రైస్ అన్న ఇది
ఇది వచ్చి 150 వస్తుందండి.
150. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా మీకు చాలా బాగా నచ్చుతుంది అనమాట.
ఇవి వచ్చి పేపర్ కాటన్ అంటారండి. ఇది మీకు యాక్చువల్గా స్పోర్ట్స్లో వస్తాయి, పేపర్ కాటన్ అన్ని క్లాత్. మీకు ఇది 185 రూపీస్ పడుతుంది. ఇవన్నీ బయట మీకు 280, 300 అబోవ్నే ఉంటాయి ఇవన్నీ.
ఇది సింగిల్ తీసుకోవచ్చు, సింగిల్ తీసుకోవచ్చు.
సింగిల్ సింగిల్ ఇస్తామండి.
ఇందులో వచ్చేసరికి బ్రాండెడ్ కూడా ఉన్నాయి.
ఇది లైక్రా బేస్ మీద వస్తుంది. ఇది 150, 150.
150.
చెప్పాం కదా స్టార్టింగ్లోనే హోల్సేల్ రేట్లోనే ఇస్తారనమాట. ఇవే మీకు ఈజీగా 250 ఆ రేంజ్లో ఉంటాయి సింగిల్.
200 వస్తుంది.
ఇందులో వచ్చేసరికి చూడండి కలర్స్ మీకు చాలా కంపెనీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చూడండి కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఏదైనా తీసుకోండి సేమ్ ప్రైస్.
ఇవి వచ్చి ఇప్పుడు కొత్తగా లేడీస్కి పైజామా టైప్ అండి.
లేడీస్ కోసం.
లేడీస్ ప్యాంట్ విత్ ప్యాకెట్ వస్తుంది.
ఓకే,
ఇక్కడ సైడ్ కటింగ్ అని ఇస్తాడు బాగా. ఇవి మీకు ఓన్లీ మార్ట్స్లోనే కూడా దొరుకుతాయి. ఇవన్నీ మీకు ఎంఆర్పి వస్తుందండి. ఇక్కడ 549 రూపీస్ ఎంఆర్పి. మనం ఇక్కడ 250కి ఇస్తున్నాం, 250 రూపాయలు.
250. క్లాత్ అయితే భలే ఉందండి అసలు, అంతే colour wash కూడా పక్కా.
L, XL, double XL super quality. ఏమన్నా ఉంటే మేము రిటర్న్ ఇస్తాం.
ఓకే, చాలా బాగుంది, ఎక్సలెంట్.
కలర్ గిలర్ ఏమైనా రిటర్న్. ఇవి కానీ మీకు పెన్సిల్ క్లాత్ అంటారు. L, XL, double XL available ఉంటాయి. T shirts 200 rupees only, 200.
Single piece only 200. Cloth అయితే చాలా బాగున్నాయండి.
కలర్స్ 10 కలర్స్ వస్తాయి.
10 కలర్స్ అందులో ఇవి సైజ్ అన్న దీంట్లో
Size L, XL, double XL.
చూసారు కదా, అది వచ్చేసి స్టార్టింగ్ రూమ్ అన్నమాట. కౌంటర్ అనుకోండి, అక్కడ కౌంటర్ టైప్ లో అక్కడ. ఓకే, ఇంకా ఇది వచ్చేసి సెకండ్ రూమ్, అలానే థర్డ్, ఫోర్త్ స్ట్రైట్ గా పెద్ద షాప్ అన్నమాట. ఓన్ బిల్డింగ్ బిల్డే. చాలా స్టాక్ చూడండి ఇక్కడ, షర్ట్స్ కానీ ఇన్నర్స్ కానీ ప్రతి ఒక్కటి, ఇది లేదనుకోకుండా ప్రతి ఒక్కటి అయితే లభిస్తాయి. ఇందాక చూసారు కదా, చెప్పాలంటే హోల్సేల్ రేట్లే వీళ్ళు డైరెక్ట్ గా సింగిల్ పీస్ మీద కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చూడండి ఇక్కడ కూడా చున్నీలు అయితే దుప్పటాలు చాలా అయితే ఉన్నాయి. అలానే జీన్స్ ప్యాంట్స్ కూడా చూడొచ్చు, మెన్స్ వేర్కి సంబంధించినవి, కిడ్స్ వేర్కి సంబంధించినవి, ఇంకా లేడీస్కి చూడొచ్చు. ఇన్నర్స్ కూడా లభిస్తాయి.
దుక్కారే.
హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి, సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళకి రిటైల్గా కూడా తీసుకోవచ్చు. అది వచ్చేసి సెకండ్ రూమ్. ఓకే, ఇది థర్డ్ రూమ్. ఇది చూడండి, ఇంకా స్టాక్ అయితే మొత్తం హెవీగా ఉంటుంది. మీకు కావాల్సిన అంటే లేడీస్కి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడైతే లభిస్తుంది. టాప్స్, చీరలు అయితే లేవండి, ఇంకా మిగతావన్నీ లభిస్తాయి కదన్నా.
ఇది వచ్చి అవునండి, ఇది వచ్చి ఎల్ సైజ్ పెద్దవండి, లాంగ్ డ్రెస్సెస్.
చూడండి ఎంత హెవీగా ఉంది, చాలా గ్రాండ్గా ఉంది చెప్పాలంటే. Latest model, updated design,
ఇది జార్జెట్ మీద వస్తుందండి. ఇది Cloth self embroidering ఇదంతా.
georgette. Okay
ఇవి వచ్చి టిష్యూ క్లాత్ మీద వస్తుంది.
చూడండి అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట. టిష్యూ ఫ్యాబ్రిక్ చూడండి, డిజైన్ అంతా ఎక్సలెంట్గా ఉంది. ప్రైస్ ఏమన్నా చెప్పవన్నా?
సరే, ప్రైస్ చెప్పలేము, ఎందుకంటే ఒక్కొక్క పీస్ ఒక్కొక్క రేట్ ఉంటుంది.
చెప్పచ్చా? ఓకే, ఎంత లోపల వస్తాయన్నా చెప్పాలంటే?
ఇవి మీకు 1000 నుంచి స్టార్ట్ అవుతుందండి, 2000 వరకు మీకు ఉంటాయి క్లాత్ బట్టి.
ఓకే ఓకే,
ఇది చూడండి ఆర్ట్ సిల్క్ క్లాత్. ఇది
హెవీగా ఉంది, ఇది కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయన్న చెప్పాలంటే.
దీనికి ఇవి ఇస్తున్నారు.
ప్యాంట్ వస్తుంది, చున్నీ కానీ వస్తుంది, జకార్ది సేమ్ ఇట్లా
ఇందాక చూసిన దానికి
ఇట్లా టాప్ ఇది వస్తుంది, ప్యాంట్ కానీ వస్తుంది దీనికి.
స్టిచ్చింగ్ చేయించుకోవాలి.
లేదు, ఆల్రెడీ స్టిచ్డ్, అంతా స్టిచ్డే.
దీనికి అంతా స్టిచ్డేనా? ఓకే.
ఇది లెహంగా టైప్ వస్తుందండి. ఇది ఇవన్నీ మ్యారేజెస్కి పార్టీ వేర్ టైప్ ఇవి.
చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి. హోల్సేల్ ప్రైస్. మీకు ఏమన్నా ఇంకా ప్రైస్ గురించి కావాలనుకుంటే ఒకసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేశారంటే ప్రైస్ అయితే చెప్తారు. ఆన్లైన్ అయితే లేదు, ఇక్కడికి వచ్చి మాత్రమే పర్చేజ్ చేయాలి. మీరైతే గుర్తుపెట్టుకోండి.
ఇది కిడ్స్వి విత్ బ్యాగ్, లెగ్గిన్ వస్తుంది, క్యాప్.
బ్యాగ్ కూడా ఇస్తున్నారు, క్యాప్, చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇవి మీకు రేట్లు మేము చెప్పలేమండి, ఎందుకంటే ఒక్కొక్క పీస్ ఉంటుంది. మీరు షాప్ వచ్చి విజిట్ చేయండి, మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్. మీరు ఒకసారి వచ్చినారంటే మళ్ళీ మా షాప్ ఇడిచిపెట్టరు, అట్లుంటాయి.
అన్నీ ట్రెండింగ్ వే. అవును, అన్నీ ట్రెండింగ్ వే ఉంటాయండి.
ఇట్లా 3 పీస్ సెట్, ఇది కుర్తీస్లో 3 పీస్ సెట్ అని వస్తుంది. టాపు, బాటమ్, చున్నీ మొత్తం ఉంటుంది దీంట్లోనే.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది.
క్వాలిటీ అన్నీ రియాన్, అన్ని నెంబర్ 1 ఉంటాయి.
ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఎంత వస్తాయన్నా?
ఇవి మీకు స్టార్టింగ్ 250 నుంచి స్టార్ట్ అవుతుంది.
3 piece set
3 piece set 250 నుంచి మీకు అబోవ్ 800 వరకు ఉన్నాయి.
అక్కడ వరకు ప్రైస్ అయితే ఉంటాయి. మరి ఇవే 250 అట్లా అనుకోవద్దండి, దీంట్లో వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట.
డూప్లికేట్
క్వాలిటీని బట్టి ఉంటుంది.
బాగా.
విజిట్ చేసి మీరైతే స్టాక్ చూసి తీసుకోండి, ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, చాలా స్టాక్ ఉంది, చూస్తే అసలు టైమే సరిపోదు.
ఇవి S to 3XL వరకు వస్తాయి సైజు.
సైజ్
లీవా అప్రూవ్డ్ ఉంటాయండి టాప్స్. మీకు అన్ని బెస్ట్ ప్రైస్లో ఉంటాయి ఇవన్నీ. కలర్ చార్ట్, ఇవన్నీ కలర్ చార్ట్ వస్తాయి.
మీరు తీసుకోవాలనుకుంటే మొత్తం తీసుకోవచ్చు సెట్. ఇది చూడండి ఇంకా గ్రాండ్గా ఉంది.
ఇట్లా కూర్చుందిరా.
ఇదేదన్నా పేపర్ టైప్లో ఉందన్నా?
ఇది వచ్చి జూచు అని క్లాత్ కొత్తది
ఆహా, చూడండి అసలు చాలా సాఫ్ట్గా ఉంది, ప్లాస్టిక్ టైప్లో, పేపర్ టైప్లో.
మీకు. ఇది కానీ ఇట్లా హ్యాండ్ వర్క్ కానీ చేసి ఉంటాడు దీనికి.
పార్టీ వేర్కి చాలా బాగుంది.
పార్టీ వేర్, అన్ని టోటల్ పార్టీ వేరే.
చెప్తే ప్రైస్ ఆశ్చర్యపోతారు. కొంచెం మార్కెట్ పరిస్థితుల వల్ల అప్ అండ్ డౌన్ అవుతుంటాయి, దానివల్ల ప్రైస్ అయితే చెప్పడం లేదు.
ఇది ఆలియా కట్ అండి. ఇది ఆలియా కట్ డ్రెస్. ఇది ప్యూర్ బెనారస్ మీద వస్తుంది. సైజ్ మీకు 36, 38, 40 ఆ సైజులో వస్తాయి. మా దగ్గర అట్లా లెహెంగాలు కానీ దొరుకుతాయండి, ఫ్యాన్సీ లెహెంగాస్ కానీ దొరుకుతాయి.
ఇదన్నా
దీనికి చున్నీ బెనారస్ది, బెనారస్ సిల్క్ అండి. ఇది మీకు లెహెంగా వస్తుంది పట్టు టైప్లో. ఇది స్టిచ్చింగ్ చేసుకోవాలి, పెద్ద సైజు. ఇట్లాంటి మోడల్స్ అట్లా ఇక్కడ చూడండి, పైన వెల్వెట్లో వస్తాయి, థ్రెడ్ వర్క్ వస్తాయి, స్టోన్ వర్క్ వస్తుంది.
ఇది వచ్చేసి పార్టీ వేర్, చాలా గ్రాండ్గా ఉన్నాయి.
ఇవన్నీ మ్యారేజెస్కి తీసుకుంటారండి.
కలర్స్ కూడా అవును చాలా బాబా చూడండి అసలు మయ్యా ఎన్ని మీటర్స్ వస్తుందన్న బో చూడండి అసలు చాలా ఎక్సలెంట్ ఉంది.
3-5 మీటర్స్ అంబ్రెల్లా ఉంటుంది. 5 మీటర్స్ అంబ్రెల్లా ఇది.
ప్రైస్ ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి, వచ్చి విజిట్ చేస్తే.
ఇదంతా మీకు హ్యాండ్ వర్క్ వస్తుంది.
దీనికి సంబంధించింది చున్నీ,
ఇది total hand work, belt type hand work ఉంటుంది అంతా స్టోన్స్. మీ క్లాత్ కానీ ఇది ఆర్గంజా అంటారు,
ఆర్గంజా ఫ్యాబ్రిక్ చూడండి.
ఆర్గంజా ఫ్యాబ్రిక్.
దీనికి సంబంధించింది చున్నీ
ఇది శారీ మోడల్ అంటారండి. ఇది పైన జార్జెట్ వస్తుంది, కింద బెనారస్ వచ్చి మీకు శారీ అటాచ్డ్ ఉంటుంది. దీనికి ప్యాంటు చున్నీ రెండు ఉంటాయి.
చూడండి, బాగా ప్యాంటు చున్నీ రెండు వస్తాయి.
ఇట్లా మీకు మోడల్స్ అయితే ఇవి అని ఏం లేదు, ప్రతి ఒక్క దాంట్లోనూ వెస్ట్రన్ ఉంటుంది, లో రేంజ్ హై రేంజ్ అన్ని మూడు సైజులు కానీ పెట్టాం మనం. మీకు ఇక్కడ వస్తే విజిట్ చేస్తే మీకు లాట్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
చాలా కలెక్షన్ అసలు. అవును చూస్తున్నారు కదా పక్కనే అసలు టోటల్ చూడొచ్చు ఎంత ఉంది చూడండి స్టాక్.
టోటల్
అన్నీ అప్డేటెడ్ మోడల్స్, ఎప్పటికప్పుడు స్టాక్ అయితే అయిపోతూనే ఉంటుంది. మీరు ఎంత ఫాస్ట్గా వస్తే అంత బెటర్ అనమాట. లేట్ చేస్తే ఇప్పుడు చూసినవి కూడా రేపు ఉండొచ్చో లేదో అట్లుంటాయి అనమాట స్టాక్.
మనము ఉంటాయని చెప్పలేము.
పక్కా గ్యారెంటీ అయితే లేదు. వచ్చి అయితే చూడండి, తీసుకోండి. ఇంకా అంటే ఇంతకంటే మంచివి కూడా రావచ్చు.
ఇవైతే 0 సైజ్ అండి, 16-18 సైజ్ అంటాం దీన్ని. ఇట్లా మోడల్స్ వస్తాయి పిల్లలకు, మిడ్డీ టాప్ కలర్.
ఇందాక చూసిన దాంట్లో టోటల్ కలర్స్ ఇవి. ఒక్కొక్క చాలా వెరైటీస్ ఉన్నాయి చెప్పాం కదా. అందులోనే ఇది ఒక వెరైటీ. దాంట్లో ఇందాక చూసిన దాంట్లో కలర్స్ ఇవి చూసే కొద్దీ ఉంటాయి.
ఫ్రీగానా ఇంకా చూపిలేంలేండి, చాలా ఓపిక ఉండాల.
మీ ఓపిక అన్నమాట.
ఇది షరారా అంటారండి కిడ్స్. ఇది ప్యాంట్ వస్తుంది, షరారా ప్యాంటు. ఈ మోడల్ ఇట్లా వస్తుంది మీకు. ఇట్లా దీంట్లో మీకు 6 కలర్స్ అవైలబుల్ ఉంటాయి కిడ్స్కే.
ఇది వచ్చేసి వెస్ట్రన్ మోడల్. దీంట్లో కూడా మీకు కలర్స్ అయితే ఉంటాయి.
పిల్లలు ప్లాజో టైప్ అంటారు దీన్ని.
చాలా గ్రాండ్గా ఉంది.
మీకు రేటు కానీ చాలా తక్కువ ఉంటుందండి.
మెయిన్ మనకు
ఇది వచ్చి 300కే వస్తుంది. ఇట్లా మేము రేట్లు అని చెప్పలేము, ఎందుకంటే ఒక్కొక్క పీస్ ఒక్కొక్క మోడల్ ఉంటుంది. ఇవైతే చాలా చీప్గా వస్తాయి మీకు, 300, 285 ఆ రేంజ్లో దొరుకుతుంది.
ఓన్లీ 300 అంటే అసలు తీసుకోండి వెంటనే, మంచి ఆఫరు.
ఇది చూడండి బెనారస్లోనే లెహంగా టైపు. మీకైతే ఇది నంబర్ 1 ఉంటుందండి. స్టాక్లో నంబర్ 1 అంటే జబర్దస్త్. ఇది
ప్రైస్ అయితే చాలా రీజనబుల్. మీరు షోరూంలో పర్చేజ్ చేసింటారు,
చున్నీ కానీ వస్తుంది, లెహంగా అటాచ్డ్.
ఇక్కడ ప్రైస్ విన్నారంటే అసలు ఆశ్చర్యపోతారు. చాలా అంటే చాలా రీజనబుల్ అన్నమాట. మెయింటెనెన్స్ అయితే జీరో, అదైతే గుర్తుపెట్టుకోండి. అన్ని అప్డేటెడ్ మోడల్స్ చూసారు కదా, వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇంకా మెన్స్ వేర్ చూద్దాం ఒకసారి. జీన్స్ ప్యాంట్స్
ఇది పాప్కార్న్ షర్ట్స్ అంటారు. మీకు సైజు ML XL XXL వరకు వస్తుంది. మీకు క్వాలిటీ కానీ నంబర్ 1 అండి. మనం పాప్కార్న్ అని చూపిస్తారు కానీ ఇది ఒరిజినల్ కాదు. పాప్కార్న్ అంటే ఇది ఒరిజినల్ వస్తుందండి. ఇది మీకు కుర్తా స్టైల్ వస్తాయి. ఇట్లా కలర్ చార్ట్ కానీ బాగుంటుంది మీకు ఐటము.
కలర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి.
కలర్స్ అయితే ఇట్లా మెరూన్, నేవీ బ్లూ కలర్స్ అయితే చాలా వస్తాయి.
ఇదేదన్నా
ఇది వచ్చి లైక్రా ప్యాంట్ అంటారండి. ఇది సైజ్ మీకు M to 5XL వరకు వస్తుంది. 5XL అంటే మెన్స్ వేర్ సంబంధించి.
men's వేర్కి సంబంధించి
ఇది ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది క్లాత్, లైక్రా అంటారు. ప్యాంట్ మోడల్ ఇది ఎలాస్టిక్ గానే వస్తుంది దీనిపైన, ఇట్లా వద్దంటే లోయర్ టైప్ కానీ వస్తుంది మీకు.
అంటే లోయర్ టైప్ అన్న చెప్పండి. లోయర్ టైప్
ఇదైతే M to 5XL. 5XL అంటే మీకు చాలా లా ఉండే వాళ్ళకి కానీ వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు, మన దగ్గర వస్తే కానీ 5XL కానీ ఇస్తాం.
ప్రైస్ అన్న ఇది?
ఇవి మీకు ఎంఎల్ XL వచ్చి 350 వస్తుందండి. 5XL వచ్చి 400, 450 ఆ రేంజ్లో వస్తాయి.
అసలు ఒకసారి చూసారంటే వచ్చి ఫీల్ ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే
మీకు దీంట్లో వచ్చి 10 కలర్స్ వస్తాయండి. మీకు 10 కలర్స్ వస్తాయి.
10 కలర్స్.
ఇది వచ్చి మీకు ప్రోగ్రెస్ జీన్స్ అంటారండి. క్లాత్ ప్యూర్ సాటిన్ మీద వస్తుంది ఇది. మీకు కార్గోస్ కావాలంటే కార్గోస్,
కార్గోలో జీన్స్ అన్న ఇది.
ప్యూర్ కార్గో ఇది.
ఓకే, సైజ్ అన్న దీంట్లో?
ఇది వచ్చి మీకు 30 నుంచి 40 వరకు వస్తాయండి.
ఓహో, జీన్స్లో ప్రైస్ అన్న?
మీకు ఇవి ప్రైస్ ఒక్కోటి ఒక పీస్ ఉందండి, చెప్పలేము.
కార్గో అయితే
కార్గో మీకు కార్గో 550 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
ఆ రేంజ్. సైజ్ అయితే 40 వరకు, 30 నుంచి 40 వరకు ఉన్నాయి.
ఇది కానీ చూడండి పిల్లోల అండి. ఇది 32, 34, 36, 38, 40
ఈ విధంగా 0 సైజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ దొరుకుతాయి.
పిల్లోళ్ళ ప్యాంట్స్ ఇవన్నీ పెద్దవాళ్ళ వరకు టోటల్ అవైలబుల్. ఇవి కానీ పిల్లో కిడ్స్ కండి. ఇది
చూడండి ఫ్యాబ్రిక్ అసలు ఎక్సలెంట్గా ఉంది.
డిజిటల్, మీ క్లాత్ అంత ప్యూర్ స్మూత్గా ఉంటుంది అంతా.
ప్రింట్ చాలా సాఫ్ట్గా ఉంటుంది.
F20.
Branded, చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్ అయితే.
ఇవైతే మీకు 300లో వస్తుందండి.
Single shirt 300 rupees. Fabric చాలా బాగుంది, చూడొచ్చు మీరు కూడా, మీకు అప్పుడే అర్థమవుతూ ఉంటుంది.
ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
చాలా వెరైటీస్ ఉంటాయి షర్ట్స్లో.
వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి వేరే షర్ట్లలో, మేము చూపిలేము ఎందుకంటే అంత స్టాక్ ఉంటుంది మా దగ్గర.
చూసారు కదా స్టార్టింగ్ నుంచి ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ అవైలబుల్ ఉంది. ఓహో,
ఇట్లా లైక్రా ఇది.
Lycra, Lycra stretchable Lycra.
Price అయితే ఇంకా చాలా రీజనబుల్ ఉంది. ఇంకా స్టాక్ అయితే చూడొచ్చు, చాలా హెవీగా ఉంది. చూసే కొద్దీ ఇప్పటికే వీడియో కూడా లెంత్ అయిపోయింది.
ఇట్లా పిల్లలు నైట్ షూట్స్ కావాలన్నా దొరుకుతాయి.
నైట్
ఓపెన్ కన్నా
కొత్తది.
దీంట్లో కూడా మీకు ప్రతి ఒక్కటి సైజెస్ అయితే ఉన్నాయన్నమాట.
ఇవి నైట్ షూట్స్ అండి. ఇవి 5 5 కలర్స్ వస్తాయి బాక్స్కి. ఇవి వచ్చి మీకు 0 సైజ్ నుంచి 12 ఇయర్స్ బేబీ వరకు వస్తుంది.
మినిమం ఎంత తీసుకోవాలన్న ఇక్కడ?
మీ ఇష్టం అండి, సింగిల్ పీస్ కానీ ఇస్తాం మేము. రిటైల్ మనకి హోల్సేల్గా రిటైల్ ఇస్తాం మేము. సింగిల్ పీస్ తీసుకోండి, బాక్స్ తీసుకోండి, ఒకటే ప్రైజే, హోల్సేల్ ప్రైజ్.
హోల్సేల్గా తీసుకుంటే ఇంకా కొంచెం తగ్గిస్తారు, ఎక్కువ బల్క్లో.
హోల్సేల్గా అంటే బల్క్ తీసుకుంటే కన్నా మనం మీకు డిస్కౌంట్ అయితే ఇస్తామండి.
తప్పకుండా విజిట్ చేయండి. అడ్రస్ ఒకసారి చెప్తాను.
pamidi అండి, మెయిన్ బజారు, సాయిబాబా ఫ్యాషన్ అని చెప్తే ఎవరని చెప్తారు మీకు.
మెయిన్ బజార్లో Saibaba fashions, Pamidi, Anantapuram district, Andhra Pradesh.
fashions అందులో
Saibaba fashions గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆన్లైన్ అయితే లేదు, ఆఫ్లైన్.
Phone number.
ఇక్కడికి వచ్చి మీరు ఎంతైనా తీసుకోండి. స్టాక్ అయితే స్టార్టింగ్ సింగిల్ అయినా తీసుకోవచ్చు, ఎక్కువైనా తీసుకోవచ్చు. అమ్ముకునే వాళ్ళకి, రిటైల్గా పర్చేజ్ చేసే వాళ్ళకి బెటర్ చాయిస్. చూడండి, స్టాక్ అయితే మీకు ప్రతి ఒక్కటి అయితే లభిస్తుంది.
కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9908559375 అండి. మీరు ఈ నెంబర్ కాల్ చేసి మీకు ఐటమ్ ఏం కావాలన్నా వచ్చి తీసుకోవచ్చు.
పామిడిలో దిగి ఏమన్నా మర్చిపోతే ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఓకే, ఈ విధంగా అయితే ఉంది. తప్పకుండా విజిట్ చేయండి. మన ఛానల్ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.